బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని స్థానిక 6, 7, 8, 9 వార్డులలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. వాడవాడలా ప్రచార రథంపై తిరుగుతూ ప్రజలకు అభివాదం చేస్తూ ప్రచారంలో ముందుకు సాగారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆమెకు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ 2024 ప్రత్యక్ష రాజకీయాలలోకి తాము రావటానికి కారణం ప్రజలకు సేవ అందించేందుకేనని చెప్పారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే అభివృద్ధితో పాటు సమపాలనాలు, సంక్షేమం జరుగుతుందని చెప్పారు. సూపర్ 6 పథకాల ద్వారా చంద్రబాబు నాయుడు మహిళలకు పెద్దపీట వేయబోతున్నారన్నారు. కోవూరు నియోజకవర్గం సమస్యల వలయంగా మారిందన్నారు.
కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను మీ ముందుకు మీ ఆడపడుచుగా గారు పోటీ చేస్తున్నారు నెల్లూరు నుంచి. కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటుని సైకిల్ గుర్తు మీదేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. గత తెలుగుదేశం ప్రభుత్వం చూశారు, గత ప్రభుత్వం 5 ఏళ్లలో చూశారు, ఏమి అభివృద్ధి ఉందో ఎక్కడ అభివృద్ధి లేదో మీ అందరికీ తెలుసు. ఇక్కడ కూడా మీకు తెలుగుదేశం ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు అందించారు, అదే విధంగా అభివృద్ధి అందించున్నారు. చంద్రబాబు నాయుడు గారు మనకి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చున్నారు. మీ అందరికీ తెలుసు. ముందుగా మహిళలకి అందరూ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి కోసం 15,000 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వ తాతల పెన్షన్ గతంలో చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 2000 చేసి ఆపేశారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే జూన్ నెలలోనే నుంచే 4000 పెన్షన్ మీ అందరికీ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6000 ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా మీకు ఇంతకు ముందు ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు ఇప్పుడు తెచ్చిరేమో అని అపోహ వద్దు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మంచి పనులు ఆపరు. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తున్నారు. వాలంటీర్లకి 5,000 కాకుండా మరో 5,000 పెంచి ఇంకా మీకు మెరుగైన సేవలు వాళ్ళ ద్వారా అందివ్వబోతున్నారు. కాబట్టి అదేవిధంగా నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 ఇవ్వబోతున్నారు. 20 లక్షల జాబ్స్ అనౌన్స్ చేయబోతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. రైతులకి 20,000 పెట్టుబడి కింద ఇవ్వబోతున్నారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి పథకాలు ఇంకోవైపు, ఇల్లు లేని వాళ్ళకి రూరల్లో అయితే ఇప్పుడు 1 సెంట్ ఇస్తుంటే 3 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అర్బన్లో అయితే 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో మీకు ఇల్లు, పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇచ్చి కొళాయి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇంకా ఎన్నో ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. ముస్లిం మైనారిటీలకి ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ పథకం ఇవ్వబోతున్నారు. హజ్ యాత్ర ఫ్రీగా ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా రంజాన్ తోఫా ఇవ్వబోతున్నారు. ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు. కాబట్టి బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. ఇవన్నీ చాలా పథకాలు మనకి తెలుగుదేశం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించి ఈ మీరు వేయబోయే ఓటు 5 సంవత్సరాలు మీ భవిష్యత్తును గుర్తుపెట్టుకొని మరీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మరోసారి బుచ్చి టౌన్ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య గుడిపల్లి కాలువ అని, ఆ కాలువని ఇప్పుడే నేను సందర్శించడం జరిగింది. ఆ కాలువ అంచున కొన్ని కుటుంబాలు నివసిస్తున్నాయి. ఒక సైడు మిద్దెలైతేనేమి, ఇంకొక సైడు గుడిసెలైతేనేమి చాలా మంది నివసిస్తున్నారు. ఆ కాలువ వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్గా 4 పిల్లలు కూడా ఆ కాలువలో పడిపోయారని ఇప్పుడు ఈ 8వ వార్డులో మహిళలు చెప్పడం జరిగింది. మరి నేను అడిగేది ఒకటే, ఎక్కడ మేము డెవలప్మెంట్ చేయలేదు, మీకు రాజకీయాలు ఏం తెలుసు? రోగాల మధ్య కనీస సౌకర్యాలు లేకుండా దుర్భర జీవితం గడుపుతున్నారు. నేను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తప్పకుండా ఈ కాలువ పూడికలు చేసి దాని మీద ఉన్న ఎస్టిమేషన్స్ మీద రివైజ్ చేసి ఏం చేశారో కనుక్కొని మీకందరికీ న్యాయం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అలాగే మిగతా వార్డులో ఎక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజ్ అవసరం ఉన్నా పూర్తి చేయిస్తాను. బుచ్చిరెడ్డిపాలెంలో కనిగిరి రిజర్వాయర్ ఉన్నప్పటికీ 8, 9 వార్డుల్లో తాగునీటి సమస్య ఉందని చెప్పారు. వాటర్ ట్యాంక్ కోసం స్థలం కేటాయిస్తే దాన్ని కూడా ఈ వైసీపీ నాయకులు కబ్జా చేసేసారని స్థానిక నాయకులు చెప్తున్నారు. వీళ్ళు పడుగుపాడులో శ్మశానమే కబ్జా చేసేసారు, 5 ఎకరాల్లో 3 ఎకరాలు. ఇంకా వాటర్ ట్యాంక్ స్థలం ఎందుకు వదులుతారు? కాబట్టి ఈ కబ్జాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనం విడిపించుకుంటామని మీకు మాట ఇస్తున్నాను. మన పార్టీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా వాటర్ ట్యాంక్ నిర్మిస్తానని, మీ ప్రతి ఇంటికి కొళాయి అందించగలనని మీకు అందరికీ మాట ఇస్తున్నాను.
ప్రైవేట్ వ్యక్తుల స్థలాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా పబ్లిక్ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశారని చెప్పారు. నేను ఎమ్మెల్యే అయితే తప్పకుండా మీకు ఇచ్చిన మాటలు, గుడిపిల్లి కాలువ అయితేనేమి, ఇళ్ళు స్థలాలు అయితేనేమి, డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండటానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకొని మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, అండగా ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మరోసారి మీ అందరూ ఆలోచించి మరీ మీ భవిష్యత్తు నిర్ణయించుకోవాలని, సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీకు అందరికీ నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. అది కాకుండా యువకులకి కూడా చెప్తున్నాను నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఆయన కళ ఆయన ఇఫ్కో సెజ్ని పారిశ్రామిక వాడకగా చేసి నెల్లూరు జిల్లాలోని నిరుద్యోగ యువకులకు, యువతీ యువకులకు ఉద్యోగావకాశాలు కల్పించి మీకు ఆ పారిశ్రామిక వాడ అంకితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాము. అదేవిధంగా అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అంకితంగా ఇస్తానని చెప్పి మరోసారి మాటిస్తున్నాను.